Hi friends, welcome to my channel. ఈరోజు ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ధ్యాన యోగము అని అంటారు ఇది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఫస్ట్ ఐదవ అధ్యాయంలో ఏమేం జరిగింది, అధ్యాయంలో నుండి కర్మయోగ ప్రాపంచిక ప్రప ప్రాపంచిక విధులు నివర్తిస్తూనే ఆధ్యాత్మికంగా ఎలా అభ్యాసం చేయటము మరియు కర్మ సన్యాసం, సన్యాసాశ్రమంలో ఆధ్యాత్మికత అభ్యాసం చేయడం వంటి మార్గాలను పోల్చి విశ్లేషణ కొనసాగిస్తూనే మొదటి మార్గాన్నే సిఫారసు చేస్తున్నాడు. మన కర్మలను భక్తితో చేస్తున్నప్పుడు అది మన మనసును పవిత్రం చేసి మన ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని స్థిరపరుస్తుందంట. అప్పుడు మనసు ప్రశాంతత పొందిన తర్వాత ధ్యానము మన ఉన్నతికి ప్రధాన ఉపకరణం అవుతుంది. ధ్యానం ద్వారా యోగులు తమ మనసును జయించటానికి శ్రమిస్తారు. ఎందుకంటే అశీ ఎందుకంటే మనసు ప్రధానమైన శత్రువు, అది నిగ్రహింపబడదనమాట. కానీ సున్నితమైన నియంత్రణలో ఉన్న మనసును మన మంచి మిత్రుడు. తీవ్రమైన కఠిన నిష్టలను పాటించడం ద్వారా ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పథంలో ఓ పురోగతి సాధించలేడు అనేసి ఈ శ్రీకృష్ణుడు అర్జునునికి అర్జునుడిని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి తినడంలోన, పనిలోన, వినోదంలోన మరియు నిద్రలోన మిత సం సంయమనం పాటించాలని ఉపదే ఉపదేశించాడు. తదుపరి మనసును భగవంతు భగవంతునితో ఏకం చేయటానికి సాధనగా వివరిస్తున్నాడు. ఎలాగైతే గాలి వీచిన చోటే దీపం నిశ్చలంగా ఉంటుందో, అదేవిధంగా సాధకుడు కూడా మనసును ధ్యానమందు నియంత్రణ చేయడానికి మనసు నియంత్రించట నియంత్రణ చేయడానికి మనసు నిజంగా అతనికి చాలా క్లిష్టమైనది. కానీ అభ్యాసము వైరాగ్యంతో దీనిని నియంత్రించ నియంత్రించవచ్చు. కాబట్టి మనసు ఎక్కడికి పోయినా దానిని తిరిగి తీసుకొచ్చి భగవంతుని వైపే వైపే విడవకుండా కుద కేంద్రీకరి కేంద్రీకరించాలి. ఎప్పుడైతే మనసు పారిశుద్ధమవుతుందో అది అలౌకికమైన స్థితిలో నిలుస్తుంది. ఈ దీని యొక్క సమాధాన్ని పరమానంద స్థితిలో వ్యక్తి అనంతమైన దివ్య ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. అర్జునుడా అర్జునుడు తదుపరి శ్రీకృష్ణుని ఆధ్యాత్మిక మార్గంలో ప్రారంభమై కూడా చంచలమైన మనసు వల్ల లక్ష్యాన్ని చేర్చుకోలేని సాధువు గతి ఏమిటి అని ప్రశ్నిస్తాడు. భగవంతుని ప్రాప్తి కోసం ప్రయాసపడే వ్యక్తి ఎప్పుడు చెడిపోడని శ్రీకృష్ణుడు హామీ ఇస్తాడు. భగవంతుడు ఎల్లప్పుడూ మన అన్ని పూర్వజన్మల ఆధ్యాత్మిక పురోగతి లెక్కలు చూసుకొని దానిని మళ్ళీ తదుపరి జన్మలో పునరి పునరుద్ధరింపచేస్తాడు. దీనితో మనం ఎక్కడ విడిచిపెట్టామో అక్కడే తిరిగి ప్రయాణాన్ని మొదలు పెట్టవచ్చు. సో ఎన్నో జన్మల నుండి పోగైన సాధనా ఫలంగా యోగులు ఈ జన్మలో భగవంతుణ్ణి చేరుకుంటారు.
జ్ఞానులు, చదువుకున్న వారు, వేదశాస్త్ర పండితులు మరియు కర్మల కర్మీలను కంటే యోగులు భగవని భగవంతునితో ఏకమవటానికి ప్ర పరిశ్రమించేవారు శ్రేష్టమైన వారు అని ప్రకటిస్తూ ఈ అధ్యాయాన్ని ముగిస్తుంది. ఇంకా యోగులందరిలోకెల్లా భగవంతుని పట్ల ప్రేమ, యుక్తి, భక్తిలో నిమగ్నమైన వారే అత్యున్నతమైన వారుగా చెప్పబడుతున్నాయి ఈ రెండు అధ్యాయాలలో. సో మనం ఏం చేసినా కూడా భగవంతునికి అర్పించేస్తే అవన్నీ మనకి ఏవి అంటుకోవని మనం ఈ ఐదు అధ్యాయాలలో మనము తెలుసుకున్నాము. సో ఇంకా ఏం చెప్తున్నాడంటే భగవంతుడు పలుకుతాడు, ఫలా ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేసిన వారు నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్రం, హోత్రయజ్ఞం వంటివి చేయటము ఆపివేసి ఆపివేసిన వారు లేదా శారీరక క్రియలను తగ్గించినా కూడా వారు కాదు అనేసి భగవంతుడు ఇక్కడ చెబుతున్నాడు. సన్యాసం అనే అని అందరూ అనుకునేది యోగం కంటే వేరైనది కాదు. ఎందుకంటే ఎవరు కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా ఉండలేరు, యోగి కాలేరు అని చెబుతున్నాడు. యోగంలో పరిపూర్ణత సాధించే యత్నంలో ఉన్న ప్రారంభ దశ జీవా జీవాత్మకు ఫలాపేక్ష లేకుండా పనిచేయటము సాధనము అని అంటారు. యోగంలో ఉన్నత స్థాయి చేరుకున్న మునికి ధ్యానంలో ప్రశాంతతయే సాధనము అని అంటారు. ఎప్పుడైతే వ్యక్తి ఇంద్రియ వస్తు విషయాల పట్ల మరియు కర్మల పట్ల ఆసక్తి రహితంగా ఉంటాడో ఆ వ్యక్తి యోగ శాస్త్రంలో ఉన్నతమైన స్థానం పొందినట్లే. ఎందుకంటే అతడు సమస్త కర్మ ఫలములను అనుభవించాలని కోరికలను తగ్గించాడు. కావున నీ మనసు యొక్క శక్తిని నేను నువ్వు ఉద్ధరించుకొనుము, అంతేకాని పతమ పతనమైపోవద్దు. ఎందుకంటే మనసే మన మిత్రుడు మరియు మనసే మన శత్రువు కూడా కావచ్చు. మనసును జయించిన వాడు అది వారి మిత్రుడు. అలా చేయలేని వారికి మనసు ఒక శత్రువు లాగానే పనిచేస్తుంది. మనసును జయించిన యోగులు యోగులు సుమ సుఖ దుఃఖాలను, మానాపమా మాన అవమానాలను, ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారంట. ఇటువంటి యోగులు ప్రశాంతతతో భక్ భగవంతుని భక్తి యందు స్థిర చిత్తంతో ఉంటారు. జ్ఞాన విజ్ఞానంతో మరియు విచక్షణతో తృప్తి నొందిన యోగులు ఇంద్రియాలను జయించిన వారి అన్ని పరిస్థితులను ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు వారు మట్టి, రాళ్ళు మరియు బంగారం వీటన్నింటినీ ఒకే దృష్టితో చూస్తారు. వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చినా, ఎంత సంపద ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువగా పర సమదృష్టితోనే ఉంటారు. అయ్యి అది వచ్చిందని సుఖంగా ఉండరు, ఇది లేదు అనేసి బాధపడరు అనమాట. అట్లాంటి మనసు స్థితిని మనము అలవర్చుకోవాలి. శ్రేయోభిలాషులను, మిత్రులను, శత్రువులను, సాధువులను, ని నిష్పా ఒకేలాగా చూస్తారంట వాళ్ళు. స సమ వీళ్ళు శత్రువులను మిత్రులను సమదృష్టితో చూస్తారు. మళ్ళీ త శత్రువులను బంధువుల పట్ల తటస్థంగా కూడా ఉంటారంట. పుణ్యాత్ములు పాపాత్ముల పట్ల కూడా పక్షపాతం లేకుండా ఉంటారు. పట్ల పక్షపాతం లేకుండా ఉండే యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడుగా పరిగణింపబడతాడు. శత్రువులను మిత్రులను ఒకేలాగా చూడాలన్నమాట మనం ఇక్కడ. యోగ స్థితిని పొందగోరే వారు ఏకాంతంతో ఉండాలి. నియంత్రించబడిన మనసును, శరీరంతో కోరికలను, భోగ వస్తువులను త్యజించి నిత్యం భగవంతి ధ్యానంలో నిమగ్నమై ఉండవలెను. యోగాభ్యాసం చేయుటకు పరిశు పరిశుభ్రమైన ప్రదేశంలో ఆసనం తయారు చేసుకొని ఆసనాన్ని తయారు చేసుకోవాలి. లేకపోతే ఒక వస్త్రం వేసుకోవాలి. ఇంకా ఇంకా దానిపైన కూడా ఇంకొక వస్త్రం వేసుకోవచ్చంట. ఈ ఆసనం మరీ ఎక్కువ ఎత్తులో ఉండకూడదు, లేదా మరీ తక్కువ ఎత్తులో కూడా ఉండకూడదంట. దానిపై స్థిరంగా కూర్చొని ఒకే ఏకాంత గల ధ్యాని ధ్యానంలో అన్ని ఆలోచనలను, కార్యకలాపాలను నిగ్రహించి యోగి తన మనసును ప పరిశుద్ధమనర్చడానికి పరిశ్రమించాలి. అతని శరీరము, మెడను మరియు శిరస్సును స్థిరంగా ఒకే క్రమంలో ఉంచి కాళ్ళను అటు ఇటు తిప్పకుండా నాసికాగ్రం మీదే చూపును కేంద్రీకరించాలంట. ఈ విధంగా ప్రశాంతతో, భయరహితంగా మరియు నిశ్చల మనస్సుతో మరియు బ్రహ్మచర్య వ్రతంలో దృఢ సంకల్పంతో సా సావధానుడై యోగి నేనే పరమ లక్ష్యంగా నాపై ధ్యానం చేయాలంట. అంటే దేవుడు చెప్తున్నాడు, నా పైన ధ్యాస ఉంచి ఆ ఏకాంత దృష్టిని చూడాలి, అంటే మెడిటేషన్ చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లో రాదు, తర్వాత తర్వాత నిదా నిదానంగా అలవడుతుంది. ఈ విధంగా నిరంతరము మనసు నా యందు నిలిపి ఉంచుతూ ఉంచుతూ క్రమశిక్షణ మనసును కలిగిన యోగి నిర్వాణము పొందును మరియు నా యందు పరమశాంతితో స్థితుడై ఉండను. ఓ అర్జున, ఎవరైతే మరీ ఎక్కువ వింటారో, ఎక్కువ తింటారో లేదా మరీ తక్కువగా తింటారో, మరి ఎక్కువ నిద్రపోతారో లేదా మరి తక్కువ నిద్రపోతారో వారి యోగంలో విజయం సాధించలేరు. సో ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా, ఎక్కువ నిద్రపోయినా తక్కువ నిద్రపోయినా కూడా యోగంలో విజయం సాధించలేరు. సో కరెక్ట్గా తినాలి, పడుకోవాలి. కానీ ఎవరైతే తిన ఎవరైతే తినడంలోనూ మరియు వినోదాలలోనూ మితంగా ఉంటారో, పనులు సమతుల్యంతో సమతుల్యతతోన నిద్రలో క్రమ పద్ధతితో ఉంటారో వారి యోగాభ్యాసంలో అన్ని దుఃఖాలను విమ సంవరించుకోవచ్చంట, ఉపశమింప చేయవచ్చు. వాళ్ళు అవన్నీ ఉపశమింప చేసుకుంటారనమాట. వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనసు అన్ని సా స్వార్థపూరిత వాంఛల నుండి వెనక్కి మరల్చి పరమశ్రేష్టమైన ఆత్మశ్రేయస్సు యందు లగ్నం చేస్తారో ఇటువంటి వారు యోగంలో ఉన్నారు అని చెప్పబడతారు. మరియు వారు సమస్త ఇంద్రియ కోరికలను అతీతంగా ఉంటారు. గాలి వీచిన ప్రదేశంలో దీపం ఎలాగా నిశ్చలంగా ఉండనో యోగి యోగిని యోగికి వశమునందు మనసు ఈశ్వర ధ్యానంలో స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు ప్రా ప్రారంభ ప్రాపంచిక కార్యక్రమాల నుండి నిగ్రహింపబడుతుందో, యోగాభ్యాసం ద్వారా నిశ్చలంగా ఉండినప్పుడు ఆ యోగి పరిశుద్ధమైన మనసు ద్వారా ఆత్మను దర్శించగలుగుతాడు మరియు అనంత ఆనందంలో రమించును. సో ఆత్మను దర్శనం చేసుకుంటే ఇంకా అప్పుడు మనసు అంత అద్భుతంగా ఉంటుందని ఇక్కడ చెప్పబడుతుంది. సమాధానపడి పరమానంద యోగి స్థితిలో ఆ వ్యక్తి అత్యున్నతమైన అపరిమితమైన దివ్య ఆనంద అనుభూతి పొందుతాడు. ఈ విధమైన స్థితిలో ఉన్న వ్యక్తి నిత్య పరమ సత్యం నుండి ఎప్పటికీ విచలితుడు కానే కానే కాదు. ఈ స్థితిని పొందిన తర్వాత వ్యక్తి మర మరొక ఏది అంతకంటే గొప్పది కాదు అని భావిస్తాడు. ఈ విధంగా స్థితుడై ఉండి వ్యక్తి ఎంతటి గొప్ప విపత్తులనైనా అయినా మాత్రం చలించడంట. ఈ స్థితిలో ఉన్నప్పుడు ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా కూడా చలించడు అనేసి ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. దుఃఖం నుండి విముక్తి పొందిన స్థితిని యోగం అని అంటారు. ఈ యోగంను దృఢ సంకల్పంతో ఎలాంటి నిరాశావాదం, అపనమ్మకం లేకుండా అభ్యాసం చేయవలెను. ప్రాపంచిక తలంపుల నుండి జన్మించిన అన్ని కోరికలను విడిచిపెట్టి ఇంద్రియాలను అన్ని వైపుల నుండి మనసుతో నిగ్రహించుకోవలెను. క్రమక్రమంగా మరియు నిశ్చయంగా బుద్ధి యందు దృఢ నిశ్చయ దృఢ విశ్వాసంతో మనసు భగవంతుడి యందే స్థితమగును. మరియు ఏ ఇతరమైన వాటి గురించి మనసు అనోదు ఆలోచించదు. ఎప్పుడైతే ఎక్కడెక్క ఎక్కడెక్కడైతే ఈ చంచలమైన నిలకడలేని మనసు పరిభ్రమిస్తుందో దాన్ని తిరిగి తెచ్చు తిరిగి తెచ్చి నిరంతర నిరంతరము భగవంతుని మీదనే కేంద్రీకరించాలి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనసును మళ్ళీ మనము భగవంతుడి పైననే కేంద్రీకరించాలి. మనసు ప్రశాంతంగా ఉన్నవాడు, ఆవేశ ఉద్రేగాలను సా శాంతించినవాడు, పాపరహితుడు మరియు అన్నిటినూ భగవత్ సంబంధంగా చూసేవాడు. ఆయన యోగికి అత్యుత్తమ అలౌకికమైన ఆనందము లభిస్తుంది.
సో మనకి శాంతి అనేది అవసరం. అప్పుడే అలౌకికమైన ఆనందాన్ని మనము అనుభవిస్తాము. స్వీయ నిగ్రహం కలిగిన యోగి ఆత్మను భగవంతునితో ఏకం చేసి భౌతిక మాలిన్యము నుండి స్వేచ్ఛను పొందుతారు మరియు ఎల్లప్పుడూ పరమాత్మతో సంయోగంతో ఉండడం చేత సంపూర్ణ ఆనందం యొక్క అత్యున్నత స్థితిని పొందుతారు. నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుడి యందు ఏకం చేసి సమత్వ దృష్టితో సర్వభూతములను భగవంతుని యందు మరియు భగవంతుడి సర్వభూ భూతములందు కూడా ద దర్శిస్తారు. ఇట్లాంటి వాడు భగవంతుని ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాడు. ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో, అన్నింటినీ నానందు నా యందు ద దర్శిస్తారో నేను వారికి దూరమ దూరం అవ్వను, వారు నాకు దూరం కారు, వాళ్ళు ఎప్పుడూ నాతోనే ఉంటారు అని కృష్ణుడు చెప్తున్నాడు. నా యందు ఏకత్వంతో స్థితుడై ఉండి మరియు నన్ను సర్వభూతములందు స్థితుడై ఉన్న పరమాత్మగా ఆరాధించిన యోగి అన్ని రకాల కార్యకలాపాలను చేస్తూనే ఉన్న నాయందే నివసించును. సర్వ ప్రాణులను సమానంగా దర్శిస్తూ మరియు ఇతర సుఖాలకు దుఃఖాలకు అవి తనకి అయినట్టుగా స్పందించే వారిని పరిపూర్ణ యోగులుగా పరిగణిస్తారు. అర్జునుడు పలికను, ఓ మధుసూదన్, నీవు చెప్పిన యోగ విధానం ఈ చంచలమైన మనసు వల్ల నాకు ఆచరింప శక్యం కానిది మరియు అసాధ్యమైనది అనిపిస్తుంది. ఓ కృష్ణ, ఈ మనసును చాలా చంచలమైనది, అల్లోకలమై అల్లోకల్లోలమైనది, బలమైనది మరియు మూర్ఖపు పట్టగల పట్టుగల. దీనిని నిగ్రహించడం వీచే గాలిని నియంత్రించడం కన్నా ఎక్కువ కష్టం అనిపిస్తుంది. ఓ పరమాత్మ, ఓ మహాబాహువులు గల కుం పరమాత్ముడు ఇలా అంటాడు, ఓ మహాబాహువులు గల కుంతిపుత్ర, నీకు చెప్పింది నిజమే. మనసు అనేది నిగ్రహించడానికి నిజంగా కష్టమైనది. వా వైరాగ్యంతో నా అభ్యాసం చేత దానిని నిగ్రహించవచ్చు. మనసు అదుపులో లేని వారికి యోగము కష్టతరమైనది. కానీ మనసును నిగ్రహించటానికి నేర్చుకున్నవాడు మరియు సరియైన పద్ధతిలో పరిశ్రమ చేసేవాడు యోగంలో పరిపూర్ణత సాధించవచ్చు. ఇదే నా అభిప్రాయం అని కృష్ణుడు చెప్పాడు. అర్జునుడు అంటాడు, ఈ మార్గంతో శ్రద్ధతో ప్రయాణం ప్రారంభించినా కూడా చంచలమైన మనసు కారణం చేత తగినంత పరి పరిశ్రమించక యోగి లక్ష్యాన్ని ఈ జన్మలో సాధించలేకపోతే యోగి యొక్క గతి ఏమిటి అని అర్జునుడు అడుగుతున్నాడు కృష్ణుడు. యోగి మార్గం నుండి దారి తప్పిపోయిన వ్యక్తి భౌతిక మరియు ఆధ్యాత్మిక విషయాలను రెండింటి నుండి భ్రష్టుడైపో పోడు. ఓ మహానుభావ గల కృష్ణ, అతను విడిపోయిన చెదిరిన మేఘం వలె ఉభయభ్రష్టుడై ఎట్టు కాకుండా పోతాడు కదా అని అడుగుతాడు. ఈ సందేహం పూర్తిగా నాకు నివృత్తం చెయ్యము.
మరి మరి నీ కన్నా నీ ఇది చేయగలిగే వారు ఎవరున్నారు, ఇది నువ్వు విశదీకరించని కృష్ణుడు అడుగుతున్నాడు అర్జునుడు. అప్పుడు భగవంతుడు అంటాడు, ఆధ్మ ఆధ్యాత్మిక పథంలో ఉన్నవాడు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ చెడిపోడు. ప్రియమిత్రం, భగవంతు ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవాడు ఎప్పటికీ దుర్గ దుర్గతికి పాలుకాడు. యోగభ్రష్టులైన వాడు ఈ జన్మలో యోగంలో సాఫల్యత సాధించలేకపోయినా పుణ్యలోకాలకు వెళుతారు. అక్కడ చాలా కాలం నివసించిన పిదప వారు తిరిగి భూలోకంలో ధర్మపారాయణులు మరియు సంపన్న కుటుంబంలో జన్మిస్తాడు లే జన్మిస్తారు. లేదా ఎంతో కాలం యోగ అభ్యాసం వల్ల వైరాగ్యం వృద్ధి చెందిన వారైతే దివ్య జ్ఞాన సంపన్న కుటుంబంలో జన్మిస్తారు. ఇటువంటి జన్మ చాలా లోకాల్లో జన్మ చాలా చాలా లోకంలో లోకంలో చాలా దుర్లభము. ఇటువంటి జన్మ పొందిన తర్వాత కురువంశ వారు తమ పూర్వజన్మల విజ్ఞానం తిరిగి మేల్కొల్పి యోగంలో పరిపూర్ణత కొరకు మరింత పరిశ్రమిస్తారంట. వారు తమ ఇష్టానికి వ్యతిరేకంగా కానీ పూర్వజన్మల సాధన బలం చేత ఖచ్చితంగా భగవంతుని వైపు ఆకర్షింపబడతారు. ఇటువంటి సా సాధకులు సహజంగానే వేదంలో చెప్పబడిన కర్మకాండాల సూ సూత్రాలకు అతీతంగా ఎదుగుతారు. అనేక పూర్వజన్మల నుండి సంపాదించుకుంటూ వచ్చిన యో యోగ్యతలతో ఎప్పుడైతే యోగాలను మనస్ఫూర్తిగా పరి పురోగతికి శ్రమిస్తారో అప్పుడు వారు ప్రాపంచిక కోరికల నుండి పవిత్రమైన పవిత్రమై ఈ జన్మలోనే సిద్ధి పొందుతారు. ఒక యోగి తపస్సు కంటే ఉన్నతమైన వాడు, జ్ఞాని కంటే ఉన్నతవంతమైన వాడు, ఇంకా కర్మి కంటే కూడా ఉన్నతమైన. కాబట్టి అర్జునా, నువ్వు యోగి అవ్వటానికి ప్రయత్నించము. అందరి యోగాలలోకెల్లా ఎవరి మనసు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నా భక్తి యందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వాళ్ళ వారికి అత్యుత్తమైన వారిగా పరిగణిస్తానని కృష్ణుడు అర్జునుతో చెబుతున్నాడు. సో ఎల్లప్పుడూ మనము భగవంతుని యందే దృష్టిని కేంద్రీకరించి ధ్యానం చేసి ఈ ఆయన చెప్పిన కర్మ కర్మంలో కర్మలోనే మనము చేసుకుంటూ ఆయనకు అన్నీ అర్పిస్తుకుంటూ సో ఈ అధ్యాయాన్ని ముగిస్తాం. Thank you.